హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ స్టోరీ ఏమిటి అంటే, ఇది రిలేషన్షిప్ గురించి, అటు ఏదైనా కావచ్చు, మీకు సంబంధించింది. ఒక్క రిలేషన్షిప్ ఎందుకు ప్రేమ అనేది, ప్రేమ మీద వ్యక్తి కలుగుతుంది, ప్రేమ ఎప్పుడు కూడా ఒకే రకంగా ఎందుకు ఉండదు, సో దాని గురించి మాట్లాడుకుందాం. స్టార్టింగ్లో అది లవ్ కావచ్చు, ఏదైనా ఒక జంట కావచ్చు, జోడీ కావచ్చు. సో కొన్ని రోజులు బాగుంటుంది, తర్వాత తర్వాత తగ్గుతూ వస్తుండగా అనుమానం కావచ్చు, గొడవలు కావచ్చు అవుతూ ఉంటుంది, లేదా ఎక్కువ సార్లు అనుమానం కలుగుతూ ఉంటుంది. లవ్ మ్యారేజ్ అయినా సరే, అరేంజ్ మ్యారేజ్ అయినా సరే, ఫ్రెండ్షిప్ అయినా సరే, అది మీకు సంబంధించినది వ్యక్తులు కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు. ఎందుకు కొన్ని కొన్నిసార్లు బాగుంటుంది, కొన్ని కొన్నిసార్లు బాగుండదు. అనగనగా ఒక కొత్తగా లవ్ స్టోరీ మొదలైనప్పుడు అది ఏ వ్యక్తి అయినా, లేదా కొత్తగా ఒక వ్యక్తి పరిచయం అయినప్పుడు ఎక్కువ ఎమోషనల్గా ఎక్కువ మాట్లాడడం కావచ్చు, ఎక్కువ చాటింగ్ చేయడం కావచ్చు. సో వాళ్ళతో ఎక్కువ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం వల్ల వాళ్ళ మీద ప్రేమ అనేది ఎక్కువ కలుగుతుంది, బాండింగ్ అనేది పెరుగుతూ ఉంటుంది. అది ఎవరైనా సరే, ఫ్రెండ్షిప్లో అయినా సరే, అబ్బాయి అయినా సరే, అమ్మాయి అయినా సరే, ఒక వ్యక్తికి ఎప్పుడైతే నువ్వు ఎక్కువ పట్టించుకుంటావో అప్పుడు ప్రేమ అనేది పెరుగుతూ ఉంటుంది. నీకు ఒక వ్యక్తి ఎప్పుడైతే నీకు నచ్చాడో ఆ వ్యక్తితో నువ్వు ఎక్కువ సంబంధం అంటే ఎక్కువ నువ్వు మాట్లాడడం వల్ల, ఫ్రెండ్షిప్ చేయడం వల్ల ఎక్కువ అతన్ని వాళ్ళతోటి ఉన్నప్పుడల్లా కొన్ని కొన్ని విషయాలు, నచ్చని విషయాలు నీకు నచ్చుతాయి. చూడండి, సో ఎందుకు రిలేషన్షిప్ బ్రేక్ అవుతున్నాయి అంటే, స్టార్టింగ్లో లవ్ అనేది, లవ్ గురించి మాట్లాడితే చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో ఒక వ్యక్తి కొత్తగా పరిచయం అయినప్పుడు తన కోసం ఏదైనా చెయ్యాలి అనే ఆలోచనతో అదే ఫ్రెండ్షిప్ లేదా అదే వ్యక్తి కొన్ని రోజులుగా పరిచయం అయి పాతగా అయినప్పుడు నేనేం చెయ్యనులే అనే విధాన విధాన సైడ్కి వస్తుంది. ఒక టైంలో స్టార్టింగ్ ఉన్నంత ప్రేమ రోజులు గడుస్తున్న కొద్దీ ఎందుకు ఉండట్లేదు, ఎందుకు బ్రేకప్ అవుతున్నాయి అంటే, కొత్తగా పరిచయం అయినప్పుడు ఒక వ్యక్తి ఎక్కువ కేర్ చేయడం మొదలు పెడతారు, ఎక్కువ మాట్లాడడం మొదలు పెడతారు, ఎక్కువ చాటింగ్ చేయడం మొదలు పెడతారు. ఎందుకంటే ఎందుకంటే అది కొత్త పరిచయం కాబట్టి, కొత్త రిలేషన్ కాబట్టి, అది ఆ మూమెంట్, ఆ ఎంజాయ్మెంట్ ఒక రకంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఇస్తుంది. వాళ్ళతో ఎంత గంటల గంటలు విడిగా లేదా వాళ్ళ పక్కనే ఎక్కువ శాతం ఉండాలి అనే విధంగా ఆలోచనలు వస్తుంటాయి. సో ఇది ఎందుకు వస్తుంటాయి అంటే కొత్తగా పరిచయం అయ్యారు కాబట్టి, ఎందుకంటే ఒక వ్యక్తి కొత్తగా ఇంట్రెస్ట్ వాళ్ళ మీద వస్తుంది కాబట్టి. సో పరిచయమైన తర్వాత ఫోన్లో ఒక రోజుకి పది సార్లు ఫోన్లో మాట్లాడే వాళ్ళు కొన్ని రోజులైన తర్వాత లేదా కొన్ని సంవత్సరాలైన తర్వాత స్టార్టింగ్లో ప్రేమ ఎంత బాగుంటుందంటే ఒకరి గురించి ఒకరు ప్రేమగా మాట్లాడుకొని, ప్రేమ ఎక్కువైనప్పుడు ఒకరి గురించి ఒకరు తలుచుకొని ఏడ్చుకునే వాళ్ళు, కన్నీరు పెట్టుకునే వాళ్ళు. అలాంటి వాళ్ళు కన్నీరు పెట్టుకునే లవ్ కోసం కొన్ని రోజులైన తర్వాత అదే కన్నీళ్ళు ఏదైతే ఒక గురి ఒకరి గురించి ఒకరు తెలుసుకొని బాధపడుతున్నారో అన్నీ తెలిసిపోయిన తర్వాత వాళ్ళు మాట్లాడకపోతే లేదా దూరం అయిపోయినప్పుడు బాధ లేదు, బాధపడటం లేదు, కన్నీరు రావడం. సో అది లవ్లో ఉన్నప్పుడు ఎంత వాల్యూ ఇస్తారంటే ఒక రీ ఒక బీభత్సంగా ఏమైనా చేయొచ్చు, అంత రోజుకి పది సార్లయినా ఫోను చేస్తూ ఉంటారు. అసంటి ప్రేమ ఉంటది. కానీ కొన్ని రోజులు కావచ్చు, కొన్ని సంవత్సరాలు కావచ్చు. ఇలా కొన్ని రోజులైన తర్వాత ఎప్పుడైతే నువ్వు గంటలు గంటల విధిగా మాట్లాడుతూ వస్తుంటావో, నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు. రిలేషన్ అనేది కొంచెం బోర్ కొడుతూ ఉంటుంది. బోర్ కొట్టది యాక్చువల్లీ మీరు చేసుకుంటారు కొట్టేలాగా. సో, రోజులు గడుస్తున్న కొద్దీ వాళ్ళతో ఒక రోజుకి పది సార్లు మాట్లాడుకునే వాళ్ళు మెల్లిమెల్లిగా, మెల్లిమెల్లిగా తగ్గుతూ వస్తూ ఉంటది. వాళ్ళే తగ్గిస్తూ ఉంటారు. ఏం మాట్లాడాలిలే అని. ఒక టైంల స్టార్టింగ్‌లో ఒకరి గురించి ఒకరు తలుచుకొని ఏడ్చేవాళ్ళు, కన్నీళ్ళు పెట్టుకునేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ప్రెజెంట్‌గా మాట్లాడకపోతే వాళ్ళ బాధ అనేది వేయట్లేదు. కన్నీళ్ళే రావట్లేదు. వాళ్ళు ఒక టైంలో వాళ్ళు ఒక గంట సేపు మాట్లాడకపోతే పిచ్చి పిచ్చిగా అయిన మైండ్‌సెట్ అనేది కొన్ని రోజులైన తర్వాత, కొన్ని వాళ్ళతో అనుభవం అన్నీ అయిన తర్వాత గంట కాదు రెండు రోజులు మాట్లాడకపోయినా ఏమనిపించట్లేదు. డౌట్ గురించి వస్తే, అనుమానం గురించి వస్తే ఏదైతే స్టార్టింగ్‌ల ఎంత బాగుంటారో, ఎంత ప్రేమతో ఉంటారో డౌట్ ఎక్కడి నుంచి మొదలవుతుంది? ఎలా వస్తుంది అంటే ఎప్పుడైతే నువ్వు వాళ్ళని ఎక్కువ కేర్ చేస్తావో ఎప్పుడుగా స్టార్టింగ్ అంటే ఎవరు కూడా అనుమానం పట్టరు. ఎందుకంటే అప్పుడప్పుడే ప్రేమ అనేది పెరుగుతూ వస్తది. అప్పుడప్పుడే వాళ్ళ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తది. సో, వాళ్ళు ఎలా ఉన్నా సరే వాళ్ళు కావాలి అనే విధం మైండ్‌సెట్ ఉంటది. అప్పుడు స్టార్టింగ్‌లో అంత ఎక్ అంత కనెక్ట్ ఉండదు కాబట్టి అప్పుడే స్టార్ట్ అవుతది కాబట్టి సో, గంటలు గంటలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ కోసం కన్నీళ్ళు గూడంగా వస్తుంటే కన్నీళ్ళు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అసోంటి లవ్‌లు కూడా ఉన్నాయి. ఒక స్టార్టింగ్‌లో అలాంటివన్నీ చేసిన తర్వాత కొన్ని రోజులైన తర్వాత ఏది చేయరనమాట. దూరం అయితేనే బాగుండు అనుకుంటారు. ఈ అనుమానం గురించి మాట్లాడితే ఏదైతే అనుమానం ఎప్పుడు కలుగుతుంది అంటే ఎప్పుడైతే మీరు స్టార్టింగ్ అంత ప్రేమ మీరు ఎప్ చేయట్లేదు మెల్లిమెల్లిగా తగ్గిస్తూ ఉన్నారో అప్పుడు అనుమానం స్టార్ట్ అయింది. స్టార్టింగ్‌లో ఒక రోజుకి పది సార్లు మాట్లాడేవాళ్ళు, ఫోను చేసేవాళ్ళు ఇగ రోజులు గడుస్తున్న కొద్దీ అది తగ్గుతూ వస్తుండగా అప్పుడు అపోజిట్ వ్యక్తికి అనుమానం వస్తది. ఎందుకు మాట్లాడడం లేదు? ఎందుకు ఫోను చేయడం లేదు? ఒకవేళ వేరే వాళ్ళ మీద గిట్ట ఇంట్రెస్ట్ పోయిందా? లేదా నన్ను మర్చిపోవాలనుకుంటున్నారా? నన్ను చీట్ చేస్తుందా? లేదా ఇంకొకరు ఎవరికైనా మాట్లాడుతుందా? అనే విధంగా డౌట్లు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మీరు కేర్ చేయడం మానేస్తారో, స్టార్టింగ్ ఉన్నంత ప్రేమ మీరు ఎప్పుడైతే మీరు చూపియ్యరో, తగ్గుతూ వస్తుంటదో, ఎక్కువ మాట్లాడరో, ఎక్కువ వాళ్ళతోటి కేర్ చేయరో, వాళ్ళతో వాళ్ళ మాటలకి ఎక్కువ రెస్పెక్ట్ ఇయ్యరో అప్పుడే డౌట్ అనేది క్రియేట్ అవుతుంది. గొడవలు జరుగుతుంటాయి. మీరు స్టార్టింగ్ ఉన్నంత ప్రేమ మీరు ప్రతిరోజు లేదా ప్రతి నెల కావచ్చు, మీరు ఎప్పుడు కూడా ఒకే విధంగా మీరు పంచుతూ పోతూ ఉండగా డౌట్ అనేది రాదు. మీరు అసలు ఎక్కడ కూడా బ్రేక్ అనేది కాదు. ఎందుకు కాదంటే మీరు ప్రేమించే విధానంలో తప్పు ఉంది. ఒక టైం నీకు మూడుని బట్టి మీరు లవ్ చేస్తున్నారు. మూడుని బట్టి మీరు మాట్లాడుతున్నారు. స్టార్టింగ్‌లో చాలా ఇంట్రెస్ట్ వస్తది కాబట్టి వాళ్ళు ఎప్పుడైతే రిప్లై ఇస్తారా అని వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేస్తూ ఉంటారు ఆ టైంలో. ఎందుకంటే అప్పుడు మూడ్ ఉంటది వాళ్ళ మీద. వ ఎందుకంటే స్టార్టింగ్ పరిచయం కదా! అన్నీ అనుభవించిన తర్వాత లేదా పాతగైన ఫ్రెండ్‌షిప్ పాతగైన పాతగైన రిలేషన్‌షిప్ అ అప్పటి నుంచి మెల్లిమెల్లిగా తగ్గుతూ వస్తుంది.
ఎప్పుడైతే వాళ్ళతోటి మాట్లాడడం తక్కువ చేస్తారో అప్పుడే డౌట్ అనేది క్రియేట్ అవుతుంది. ఇది గమనించండి బాగా. ఎప్పుడు కూడా ఒక టైంలో ఒకరి గురించి ఏడ్చే వాళ్ళు ఒక గంట సేపు మాట్లాడకపోయినా వాళ్ళు మాట్లాడకపోయినా ఏడ్చిన వాళ్ళు రోజులు కొద్దీ మాట్లాడకుంటే హ్యాపీగా ఉంటున్నారు. అనుమానంతో వాళ్ళు అనుమానం పడుతున్నారు. ఎందుకు అనుమానం పడుతున్నారు? మీరు ఎక్కువ మాట్లాడడం లేదు, ఎక్కువ కేర్ చేయడం లేదు. ఎందుకు ఎక్కువ మాట్లాడాలి మాట్లాడడం లేదు, కేర్ చేయడం లేదు అని వాళ్ళు వేరే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ పోయిందా, నన్ను తెలియకుండా మోసం చేస్తుందా అని డౌట్ ఖచ్చితంగా వస్తుంది. సో అందుకే అనుమానం పడతారు. ఎప్పుడు కూడా మీ ప్రేమ అనేది ఒకటే విధంగా పెంచుతూ పోండి. ఒక రోజు ఎక్కువ, ఒక రోజు తక్కువ. నీ మూడును బట్టి మాట్లాడు. నాకు మూడు వచ్చినప్పుడు మాట్లాడతా, నాకు మూడు వచ్చినప్పుడు ప్రేమిస్తా అంటే కుదరదు. ఎందుకంటే అపోజిట్ వ్యక్తి ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమిస్తాడు కాబట్టి నీ మూడును బట్టి వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళు ప్రతిరోజు వాళ్ళకి నిన్నే తలుచుకుంటారు. అర్థమైందా? వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా మీరు ఖచ్చితంగా స్టార్టింగ్లో ఎలా అయితే మీరు మాట్లాడారో, ఎలా అయితే మీరు ప్రేమించుకున్నారో అదే విధంగా ప్రతిరోజు ఉండాలి. రోజుకి పది సార్లు ఫోన్ చేసేవాళ్ళు మ్యాక్సిమమ్ ఒక రెండు మూడు సార్లు రెండు మూడు సార్లు అన్న మాట్లాడాలి. కానీ ఒక టైంలో స్టార్టింగ్లో పది సార్లు మాట్లా ఫోన్ చేసేవాళ్ళు కొన్ని రోజులు అయిన తర్వాత ఒక రోజు కూడా ఫోన్ చేయకపోతే ఖచ్చితంగా డౌట్ వస్తుంది. ఆ డౌట్ అనేది మీరు క్రియేట్ చేసుకునకండి. ఎప్పుడు స్టార్టింగ్లో ఎంత బాగా చూసుకుంటారో కొన్ని రోజులైన తర్వాత అంతే బాగా చూసుకోండి. డౌట్ రానియకుండా మీ తప్పు ఒక రోజు తప్పు చేసినవి ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది. మీ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండాలి తప్ప మీరు పోగొట్టుకోకండి. కేర్ చూపియండి. ఒకరి గురించి మీరు స్టార్టింగ్లో ఎంతలా ఏడ్చారు కదా, అదే ప్రేమ మీరు ఎప్పుడు కాపాడుతూ వస్తుంది, కాపాడుతూ ఉండాలి. అర్థమైందా? సో ప్రేమ పెట్టుకుంటే ఉంటుంది, తీసేసి పడేస్తుంది. సో నీ ప్రేమ లేకున్నా సరే కొన్ని కొన్నిసార్లు నటించాలి. ఒకవేళ వేరే వాళ్ళ మీద పోయినప్పుడు అప్పుడు ఇంకొక వ్యక్తికి నువ్వు చీట్ చేస్తున్నావు అనే గురించి మర్చిపోకు. ఒక అబ్బాయి నిన్ను, ఒక అబ్బాయి కావచ్చు, ఒక అమ్మాయి కావచ్చు, ఇద్దరు మధ్యలో ఒకరు అనుమానం పడుతున్నారంటే వాళ్ళు నిన్ను ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమిస్తున్నారు. ఎందుకు ప్రేమిస్తున్నారు అంటే ఎక్కువ ప్రేమ పెరిగింది కాబట్టి ఎక్కడ నన్ను వదిలి వెళ్ళిపోతారా అని ఆ డౌట్తో మిమ్మల్ని అనుమానం పడతారు. అర్థమైందా? సో ఎక్కడ కూడా మీ లవ్ని దూరం చేసుకునకండి, అనుమానం పట్టకండి, కేర్ చూపియడం ఎప్పుడు కూడా ఆపేయకండి. అర్థమైందా ఫ్రెండ్స్? సో ఈ స్టోరీ మీరు సమయం ఇచ్చి పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much.